సుగాలి ప్రీతి యాక్చువల్గా జనసేన అధ్యక్షుడు <clears throat> పవన్ కళ్యాణ్ గారికి ఈ పేరు రాజకీయంగా చాలాసార్లు ఉపయోగపడింది. బట్ ఆ పొలిటికల్ వ్యూ పక్కన పెడితే చిన్న అమ్మాయి ఎందుకు అంత దారుణంగా సూసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, కారణాలు ఏంటి, ఇవన్నీ కనుక దీని వెనక ఎవరైనా కనుక దోషులు ఉంటే శిక్షించాలి అని చెప్పి ఎవరైనా డిమాండ్ చేయాలి, కోరుకోవాలి. సరే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి రాజకీయంగా సుగాలి ప్రీతి అనే పేరు ఉపయోగపడింది. అండ్ ఇప్పుడు తాను అధికారంలోకి వచ్చిన తర్వాత 5 సంవత్సరాల పసికందు మీద అంత దారుణం జరిగితే ఆ కుటుంబాన్ని ఏమి పవన్ కళ్యాణ్ పిలిచి పరామర్శించలేదు, ఒక మాట మాట్లాడలేదు. 5వ తరగతి చదివే పాప ఇప్పటికి మృతదేహం దొరకలే. ముగ్గురు గ్యాంగ్ రేప్ ఆ దారుణంగా అత్యాచారం చేస్తే ఎక్కడో పడేసి ఇప్పటికి మృతదేహం దొరకలే. ఆ కుటుంబాన్ని ఏమి పవన్ కళ్యాణ్ పిలిచి పరామర్శించలేదు. ఎంతో మందిని ఈ విధంగా అఘాయిత్యాలకు బలైపోయారు. ప్రేమానుమాదులు తల్లిదండ్రులను పొడిచి పొడిచి చంపేస్తున్నారు. ఎక్కడా పవన్ కళ్యాణ్ స్పందించలేదు. అందుకని ఎవరికైనా అనిపిస్తుంది రాజకీయంగా సుగాలి ప్రీతి అనే ఎపిసోడ్ వాళ్ళ తల్లిగారు మొత్తం పవన్ కళ్యాణ్ గారికి అయితే బాగా ఉపయోగపడుతున్నారని. ఇప్పుడు సుగాలి ప్రీతి వాళ్ళ తల్లిగారి వ్యూ పాయింట్లో అయితే నేను ఆమె పెయిన్ అర్థం చేసుకోగలుగుతాం. బిడ్డను పోగొట్టుకున్నటువంటి తల్లిగా ఆమె బాధను ఖచ్చితంగా అర్థం చేసుకోగలుగుతాం. ఇంతకు ముందు కూడా ఆమెకి చాలాసార్లు మద్దతు ఇచ్చాం. అయితే అధికారంలోకి వచ్చారు కదా, మరి ఇప్పుడు ఈ మొత్తం ఎపిసోడ్ మీద పవన్ కళ్యాణ్ స్పందన ఏంటి అని చెప్పి 5 నెలల పసికందును, 5వ తరగతి చదివే పసికందును, 9వ తరగతి చదివే చిన్న పాపను ఇంత దారుణాలు చేస్తే పవన్ కళ్యాణ్ ఏంటి నోరు తెరిచి మాట్లాడరు అని చెప్పి తీవ్రమైన విమర్శలు వచ్చేటప్పుడు మళ్ళీ సుగాలి ప్రీతి తల్లిని పిలిపించుకున్నారు, ఇంకో పాపను గట్టిగా ఇలా అద్దుకున్నారు, ఇంకా అంతే ఇట్లా పట్టుకున్నారు. ఈ విధమైన విజువల్ ఆడ సుగాలి ప్రీతి తల్లి మళ్ళీ ఏడుస్తూ ఉన్నారు. అంటే పవన్ కళ్యాణ్కి ఎప్పుడైతే విమర్శలు చుట్టుముడతాయో అప్పుడు సుగాలి ప్రీతి వాళ్ళ తల్లి అయితే ఏడుపు కనిపించేస్తుంది. ఆ వీడియో మంచిగా ఏమంటారు రాజకీయంగా వాడుకుంటున్నారు. అంతకుమించి ఏమైనా ప్రయోజనం కనిపిస్తూ ఉందా? అండ్ పైపెచ్చు వాళ్ళు మాట్లాడుతున్న తప్పు, అక్కడ సిబిఐకి ఇచ్చారు, వాళ్ళు అక్నాలెడ్జ్ కూడా చేశారు, జీవో ఇచ్చారు, కానీ ఇంకా ఏమీ అనలేదు సిబిఐ అనడం తప్పు. ఇచ్చారు, వాళ్ళు అక్నాలెడ్జ్ కూడా చేశారు, అది ఎప్పుడో. సరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగింది, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాం వచ్చింది. 2019 ముందు బాబు గారి హయాంలోనే జరిగింది, ఇప్పుడు మళ్ళీ బాబు గారి హయామే వచ్చింది. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ దీని మీద ఎంత ఏం చేస్తారు, ఎంత స్పందిస్తారు అన్నది ఇంపార్టెంట్. ఇది ఒకటే ఎందుకు ఇంపార్టెంట్? 5 నెలల పసికందు మీద జరిగింది ఇంపార్టెంట్, దాని మీద ఆయన ఏం చేశారో చూడాలి. ఐదో తరగతి చదివే పాలిక మృతదేహం దొరకలే, మరి ఆయన ఏం మాట్లాడతారు, ఏం స్పందిస్తారు? ఇవన్నీ ఇంపార్టెంటే. రాజకీయంగా ఆయనకు ఫుల్ విమర్శలు అవసరం వచ్చిన విమర్శలు చుట్టుముట్టినప్పుడు అదిగో ఇలా పిలిపించుకోవడం, మాట్లాడడం, కొన్ని ఇట్లా అత్తుకోవడం చేయడం, ఇదంతా కనుక డ్రామాటిక్గానే అనిపిస్తుంది. అవును, మరి ప్రతి అంశం మీద అదే విధంగా స్పందించినప్పుడు డ్రామాటిక్గా అనిపించదు. తనకు కావాల్సిన అంశం తనకు ఏదైతే పొలిటికల్గా కాసిన ప్రొటెక్షన్ కనిపిస్తుందో ఆ విషయంలోనే మరి ఇలా ఎందుకు? ఎవరైనా అదే అంటారు కదా. సరే పోనీయండి, ఇప్పుడు సుగాలి ప్రీతి విషయమైనా మరి ఏం తేలుస్తారో ఏంటో చూద్దాం మనం కూడా.